గోల్డ్ జోష్కు బ్రేక్. ఒక్క రోజులోనే 10 గ్రాములపై 1600 పతనం. హైదరాబాద్లో 22 క్యారెట్ల గోల్డ్ 84,000, 24 క్యారెట్ల బంగారం తులం 91,640. భవిష్యత్తులో హెచ్చుతగ్గులు ఉంటాయంటున్న ఎనలిస్టులు. క్రూడ్ ఆయిల్, వెండి ధరల్లోనూ భారీ పతనం. ట్రంప్ టారిఫ్ల ఎఫెక్ట్తో కుప్పకూలుతున్న ప్రపంచ స్టాక్ మార్కెట్లు. సో అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ప్రకటించిన టారిఫ్లు ప్రపంచ స్టాక్ మార్కెట్లపైనే కాకుండా గోల్డ్, క్రూడ్ ధరలపైన తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. ఇండియా ప్రొడక్ట్లపై 26% టారిఫ్ వేస్తామని ట్రంప్ చేసిన ప్రకటనతో 2 రోజులుగా మన స్టాక్ మార్కెట్లు నేలచూపులు చూస్తుండగా 5 రోజులుగా పెరుగుతున్న బంగారం రేటు శుక్రవారం పతనమైంది. ఆభరణాల తయారీకి ఉపయోగించే 22 క్యారెట్ల గోల్డ్ ధర హైదరాబాద్ మార్కెట్లో శుక్రవారం 1600 తగ్గి 84,000 వద్ద స్థిరపడింది. సో మొత్తానికైతే ఇటు గోల్డ్ రేటు, సిల్వర్ రేటు ఇవన్నీ పడిపోతున్నాయి. క్రూడ్ ఆయిల్ ధరలు కూడా తగ్గిపోతున్నాయి. దీనికి కారణం ఏంటంటే అంతర్జాతీయ మార్కెట్లో హెచ్చు తగ్గులు అది పక్కన పెడితే స్టాకు సంబంధించిన స్టాక్ ఎక్స్చేంజ్ కూడా కుప్పకూలి డమాలు అవుతుంది. మొత్తం స్టాక్ మార్కెట్ కూడా నేల చూపిస్తున్నాయి. ఎందుకనంటే ఏదైతే ట్రంప్ అమెరికా అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయం వల్ల భారతదేశం కానీ ప్రపంచ దేశాలు కానీ ఈ యొక్క టారిఫ్లకు దెబ్బకు స్టాక్ మార్కెట్లు కుదేలవుతున్న పరిస్థితుల్లో అన్నిటికీ రేట్లు ఇక్కడ వీటి ధర అయితే తగ్గిపోతున్నట్టుగా కనిపిస్తుంది. ఇవన్నీ ట్రంప్ విధించిన టారిఫ్ ఎఫెక్ట్లతోనే ఈ విధంగా జరుగుతుందని చెప్పి వార్త. ఇక్కడ క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుతున్నాయి, అదేవిధంగా బంగారం ధరలు కూడా తగ్గుతున్నాయి.